హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు లంచ్ అయితే నేను చింత చిగురు ఎగ్ కర్రీ చేశాను. చింత చిగురులో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసేసి చేశాను. ఇది మాకు బెంగళూరులో యాభై గ్రాములు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చినారు. అంత రేట్ ఉంది. మన ఊరు సైడ్ అయితే ఫ్రీగా కోసుకోవచ్చు. అంత రేట్ అనేసరికి అమ్మో అనుకున్నాం. కానీ తినాలి కదా, సీజన్ ప్రకారం ఒక్కసారైనా తినాలి అన్నట్టు నేను తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈరోజైతే వండడం జరిగిందనమాట. ఆనియన్స్ ఎక్కువ వేసేసుకొని చేశాను అనమాట. ఏముంది, తాలింపు వేసేసుకొని తాలింపు గింజలు, మెంతికూర, కరివేపాకు, మెంతులు, మెంతి పొడి, కరివేపాకు అవన్నీ వేసి ఆనియన్స్ మగ్గినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మగ్గిపోయిన తర్వాత మొత్తం సో మంచిగా మగ్గిపోయినాక చింత చిగురు కూడా వేయాలి. చింత చిగురు కూడా మంచిగా మగ్గిన తర్వాత కారము, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పౌడర్ కూడా వేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకొని ఎగ్స్ కొంచెం ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అది మొత్తం చింత చిగురు మొత్తం ఫ్రై అయిపోయింది. ఆ ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్, కప్పు గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఏమన్నా ఉడకకపోతే మంచిగా ఉడుకుతుంది కదా, ఫ్రై అవుతుంది. అందుకని ఫ్రై అవ్వడానికి ఒక గ్లాస్ అయితే వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఒక కొంచెం మరిగిన తర్వాత దా మరిగిన తర్వాత ఎగ్స్ అయితే వేసాను. ఎగ్స్ వేసేసి ఇంకా ఒకసారి తిప్పేసి దానిపైనకి మంచిగా కర్రీ పులుసు మొత్తం పోయి లోపలికి ఎగ్ పో ఎగ్లోకి పోవాలి కాబట్టి ముందు ఘాటు పెట్టుకున్నాను కాబట్టి ఆ కూర అంతా పైకి ఇట్లా ఇట్లా చేశాను అనమాట. ఇంకా అంతే అండి, సింపుల్గా అయిపోయింది. ఎక్కువ ఆర్భాటం లేకుండా అయితే నేను చేయగలిగాను. సూపర్గా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చింత చిగురు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారము ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అప్పుడే మనం తినడానికి బాగుంటుంది. చాలా బాగా, చాలా చాలా బాగా కుదిరింది. ఈ వీడియో మీకు యూజ్ అయిద్దని అనుకుంటున్నాను, నచ్చింది నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Okay, bye bye.